నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేసే మహిళ పైన ఒక కువైటీ వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే దోహా ప్రాంతంలోని తన మూడేళ్ల మేనకోడలిని ఒక ఇంట్లో పనిచేసే మహిళ మూడవ అంతస్తు కిటికీ నుంచి కిందికి విసిరేసిందని చెప్పి ఆరోపిస్తూ సులేబీకాత్ పోలీస్ స్టేషన్లో ఒక కువైటీ పౌరుడు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క మహిళను అరెస్టు చేశారు. అలాగే ఇక కువైటీ పౌరుడు ఆమె మీద కేసు పెట్టేటప్పుడు ఆల్ సభా హాస్పిటల్లో ప్రస్తుతం ఆ యొక్క చిన్నారి చికిత్స పొందుతూ ఉంది. అలాగే ఆ యొక్క చిన్నారికి సంబంధించిన మెడికల్ రిపోర్ట్లను తీసుకువచ్చి ఫిర్యాదు చేసి కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతం క్రిమినల్ కేసు అనుమానాస్పదంగా నమోదు చేయాలని చెప్పి డిప్యూటీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోలీసులను ఆదేశించడం జరిగింది. అనుమానాస్పదంగా మృతి కింద అయితే ప్రస్తుతం అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే దీన్ని పూర్తిగా విచారించిన తర్వాత ఆ యొక్క ముప్పై ఐదేళ్ల గృహ కార్మికురాలు ఎవరైతే ఉందో ఆమె నిజంగా పైనుంచి కిందికి విసిరేసిందా లేకపోతే ప్రమాదవశాత్తు ఆ యొక్క చిన్నారే పడిపోయిందా అన్న విషయాలైతే తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఆ యొక్క మహిళను ఎవరైతే ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళను పోలీసులు విచారిస్తూ ఉన్నారో, అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఈ యొక్క కేసు నిజమైందా కాదా అని చెప్పేసి చాలా మంది ప్రవాసులు సందేహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పిల్లల పట్ల ఇళ్లల్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉండారో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా సరే పిల్లలు చూసుకునే బాధ్యత మీపైన ఉంటుంది కాబట్టి పిల్లలకు ఏమి జరిగినా సరే మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రస్తుతం ఎవరైతే అరెస్ట్ అయిన మహిళ ఉందో తప్పు చేసి ఉంటే గాని ఆమెకు తప్పకుండా శిక్ష పడాలి. తప్పు చేయకుండా ఉంటే గాని ఆమెకు ఎటువంటి శిక్ష పడకుండా ఆమె యొక్క కుటుంబం దగ్గరికి క్షేమంగా చేరుకోవాలని చెప్పి ఆ యొక్క భగవంతుణ్ణి మనం ప్రార్థిద్దాం. అలాగే ఆ యొక్క మహిళ ఏ దేశానికి సంబంధించిన మహిళని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలియలేదు. అలాగే ఆమె యొక్క వివరాలు కూడా వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.